Hi hello, welcome back to my channel Jyothi Teluguvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈరోజు అయితే Vlog అయితే ఇలా స్టార్ట్ చేశానండి. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? బస్సులో మేమందరం కలిసి అయితే Amaravati టెంపుల్కి అయితే ప్లాన్ చేశామండి. అమ్మ, నేను, పిల్లలు వచ్చేసరికి మంగళగిరి నుంచి గుంటూరు బస్ స్టాండ్కి అయితే వచ్చాము. పిన్ని వాళ్ళు వచ్చేసరికి ఊరు నుంచి వాళ్ళు కూడా గుంటూరు బస్ స్టాండ్కి వచ్చారు. బస్ స్టాండ్ నుంచి ఇంక అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్దామనేసి స్టార్ట్ అయ్యామండి. మేము వచ్చేసరికి Amaravati టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. అమరేశ్వర స్వామి, అమరేశ్వర లింగం దర్శనం చేసుకుందామని. ఈ టెంపుల్ వచ్చేసరికి మనకి పల్నాడు జిల్లా Amaravati అండి. కృష్ణానది ఒడ్డున అయితే ఈ టెంపుల్ ఉంటుంది. స్వామివారిని అయితే దర్శనం చేసుకుందామనేసి వచ్చామండి. ఈ టెంపుల్ వచ్చేసరికి మనకి గుంటూరు నుంచి వెళ్తేనేమో 49 మినిట్స్ పడుతుందండి. మనకి విజయవాడ నుంచి అయితే 1 అవర్ 10 మినిట్స్ పడుతుంది. అలానే మనకి గుంటూరు మంగళగిరి నుంచి అయితే 1 అవర్ 4 మినిట్స్ పడుతుందండి టెంపుల్కి డిస్టెన్స్. మనకి వీలైన దాన్ని బట్టి గుంటూరు నుంచి లేకపోతే విజయవాడ నుంచి మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళిపోతే 24/ అదే డే టైం మొత్తం బస్సులు అయితే ఉంటాయండి, వెళ్ళొచ్చు. ఎవరిని వీలుని బట్టి వాళ్ళు వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చేసరికి స్వామివారి ఎంట్రన్స్. ఇక్కడ పైకెక్కి దర్శనానికి అయితే వెళ్దామంటే చాలా ఉన్న రష్ ఉంది. ఈరోజు వచ్చేసరికి సండే అనమాట. సండే అవడం వల్ల ఫుల్ రష్ ఉన్నారు టెంపుల్లో. దేవుణ్ణి అయితే ఇక్కడైతే దీపారాధన అది చేసుకుంటారని ధ్వజస్తంభం దగ్గర స్వామివారికి మనకి కార్తీక మాసం టైంలో అలాగా మండేస్ అట్లాగా. ఇక్కడ వచ్చేసరికి టెంపుల్ అయితే చూపిస్తూ ఉన్నాను మీకు ఇట్లా ఉంటుంది అని. లోపల అయితే దర్శనం చేసుకొని వచ్చామండి. మేము వచ్చేసరికి 1 o'clock అట్లా అవుతుంది. టెంపుల్ అయితే క్లోజ్ చేసే టైం ఉంది అని చెప్పేసి క్లోజ్ అయితే చేస్తూ ఉన్నారు. అందరినీ ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేసి. ఇక్కడ స్వామివారు వచ్చేసి శివలింగం వైట్ రాయి అండి, తెల్ల రాయితో చేశారంట. ఇది వచ్చేసరికి ఇంద్ర భగవానుడు ప్రతిష్ఠించారు అనేసి పురాణాలు చెప్తున్నాయి మనకి. ఇక్కడ చుట్టూ వచ్చేసి 4 సైడ్స్ 4 టెంపుల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క జ్యోతిర్లింగం. ఇక్కడ వచ్చేసరికి శ్రీకాళహస్తి స్వామి జ్యోతిర్లింగం, ఇంకొక వైపు వచ్చేసరికి శ్రీశైలం జ్యోతిర్లింగం. ఇక్కడ వచ్చేసరికి పంచారామాలండి. పంచారామాల్లో ఫస్ట్ మనకి Amaravati అండి, అమరేశ్వర స్వామివారు. ఆ తర్వాత మిగిలినవన్నీ ఇవండి, ద్రాక్షారామం, శ్రీ క్షీరారామ అట్లా సంథింగ్ 5 అయితే ఉంటాయండి పంచారామాలు. స్టార్టింగ్ అయితే Amaravati. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారిని అయితే చాముండేశ్వరి స్వామివారిని అయితే దర్శించుకుంటున్నాము. ఇక్కడ కూడా ఒక జ్యోతిర్లింగం అండి, చూడండి. తర్వాత అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము, చాముండేశ్వరి అమ్మవారిని. ఇక్కడ ఇప్పుడైతే చూపించింది వీరభద్రేశ్వర స్వామి అండి. అట స్వామి టెంపుల్ ఎదురుగా ఇలాగ రాగి చెట్టు అయితే ఉంది పెద్దది. కింద అయితే నాగదేవతనైతే ప్రతిష్ఠించారు. ఇక్కడ వచ్చేసరికి మినరల్ వాటర్ పెడితే వాటర్ అయితే ఆ రోజు ఎండ బాగా ఉందండి, వాటర్ అయితే పట్టుకొని తాగుతున్నాము. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కూర్చున్నాము ఏంటని అనుకుంటున్నారా, ఇక్కడ వచ్చేసరికి అన్నదానం అయితే జరుగుతూ ఉందండి. భోజనానికి అయితే వచ్చాము. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 2 o'clock అయితే అవుతూ ఉంది. పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ మనం వెళ్ళి ఏదో ఒకటి తినేసరికి టైం పడుతుంది అనేసి భోజనాలకైతే వచ్చామండి, తిందామనేసి పిల్లల కోసం. ముందు ఆల్రెడీ ఒక జరుగుతూ ఉంది, తింటూ ఉన్నారు, అందుకనేసి వెయిటింగ్ ఉందనేసి మమ్మల్ని అయితే బయట అయితే కూర్చోమన్నారండి. ఆ రోజు అక్కడ ఒక సీన్ జరిగింది. ఆ టెంపుల్లో అయితే 200 మెంబర్స్కే భోజనం పెడతారంట అనేసి మేము బయట వెయిట్ చేస్తూ ఉంటే లేదు లేదు భోజనాలు అయిపోయినాయి వెళ్ళిపోండి అన్నారు. బట్ అలా ఎలా వెళ్ళిపోమంటారు, అందరూ భక్తులు వచ్చారు, భోజనం టైం ఇది. అలా ఎలా కానీ ఒక ఆయన అయితే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే ఇంకా పిలిచి సరే రండి భోజనానికని మమ్మల్ని కూడా పిలిచారు. ఇక్కడ వచ్చేసరికి దర్శనం అది చేసుకొని మొత్తం వచ్చినాక కింద అయితే కాళ్ళు కడుక్కుందాము, తల మీద నీళ్ళు చల్లుకుందాము అనేసి వచ్చామండి. కృష్ణానది వాటర్ అయితే ఫుల్ వెళ్తూ ఉన్నాయి, అసలు ఫ్లో బాగా ఉంది. అక్కడ అయితే కూర్చొని ఉన్నారు కదా పోలీస్ ఆయన, ఆయన అయితే కిందకైతే పోనివ్వట్లేదు. ఒక పక్కన ఇవి పెద్దవాళ్ళకి ఇప్పుడు వచ్చే మాలయ పక్షాలు కదండి, పెద్దవాళ్ళకి పిండాలు అవి పెట్టి వాటర్లో వదులుతూ ఉంటారు. అదైతే జరుగుతూ ఉంది పక్కన కార్యక్రమం Amaravati లో. అది ఎందుకనేసి వాళ్ళైతే కొంతమంది వెళ్ళేసి పిండాలు అవి వదిలేసుకొని వస్తూ ఉన్నారు స్నానం చేసి. పోలీసు ఆయన అయితే మామూలు వాళ్ళని అయితే వెళ్ళనివ్వట్లేదండి, కిందకి వచ్చేయమంటున్నారు. కిందకి వెళ్తే మళ్ళీ అట్లీస్ట్ కిందకి వెళ్ళి కాళ్ళన్నా తలపైన వాటర్ అన్నా వేసుకుందాం అనుకున్నాము. కానీ పోలీస్ అతనైతే అసలు దిగనివ్వలేదు. లేదు వెళ్ళొద్దు, స్కిడ్ అవుతుంది, వాటర్లో పడిపోతారు, జారుతున్నాయి అనేసి వెళ్ళొద్దు అనేసి అరుస్తూ ఉన్నారు. వెళ్ళిన వాళ్ళని కూడా పిలుస్తూ ఉన్నారు పైకి. ఇంకా సరేలే అనేసి జస్ట్ అలా నుంచొని ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడ టెంపుల్లో వచ్చేసరికి ఇక కొంచెం వీడియోస్ అయితే తీసుకుంటే ఇలా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారండి. కొంచెం తినేసిన తర్వాత ఇలా వచ్చి కూర్చున్నాము. ఎండకి కొంచెం అలసిపోయి ఇప్పుడే ఆడెళ్తాము, ఈ ఎండలో కొంచెం ఆగి వెళ్దామనేసి ఇలాగ రెస్ట్ తీసుకుందామని అలా కూర్చున్నాము. కూర్చుంటే పిల్లలు అయితే బాగా ఆడుతూ ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ బస్ ఎక్కి గుంటూరు బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. బస్ స్టాండ్కి వచ్చేసరికి మనకి మధ్యలోనే గుంటూరు ఎంటర్ అవ్వగానే అక్కడ నుంచి ఫుల్ వర్షం అండి. బస్ స్టాండ్కి వచ్చినాక ఇంకా పెద్ద వర్షం అయిపోయింది ఫుల్. అసలు ఒకసారి గాలి సౌండ్ వినండి, విన్నారు కదా సౌండ్ అయితే ఎలా వస్తుందో. ఫుల్ అసలు చాలా పెద్ద వర్షం పడిందండి ఆ రోజు. క్లౌడ్ బ్లాస్ట్ లాగా చాలా వర్షం పడింది. బస్ స్టాండ్ బయట మొత్తం గుంటూరు మొత్తం వాటరే ఉన్నాయి. బయట వెళ్ళేటప్పుడు కూడా మొత్తం వాటరే ఉన్నాయండి. ఇంకా పిల్లలకైతే ఆకలేస్తుంది అనేసి పాప్కార్న్ అయితే కొనివ్వమన్నారు. అయితే పాప్కార్న్ కొనిస్తే మాకు ఒక 30 to 45 minutes అక్కడే ఉన్నామండి. ఆ వర్షం తగ్గలేదు, తర్వాత తగ్గింది. ఇంకా ఆకలి అవుతుంది అనేస్తే పాప్కార్న్ కొనిచ్చాను, తిన్నారు. ఇక్కడ వచ్చి చూడండి వాటర్ అయితే ఎలా వచ్చాయి బస్ స్టాండ్లో. ఫుల్గా అసలు బస్సు టైర్లు కూడా మునిగిపోయేటట్టు వచ్చినాయి వాటర్. బయట కూడా అలానే ఉందండి పరిస్థితి. గుంటూరు దాటే వరకు కూడా అక్కడక్కడ ఇలానే వాటర్ బాగా నిలిచిపోయి ఉన్నాయి రోడ్ల మీద. గుంటూరు దాటి కొంచెం పక్కకి వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా లేవులేండి. ఈ గుంటూరులో మాత్రమే ఫుల్ అసలు చాలా పెద్ద వర్షం పడినట్టుంది. మొత్తం ఇది బయట అండి. బయట కూడా చూడండి ఎలా ఉందో అసలు, ఆటోలు అట్లా మునిగిపోయినాయి. జనాలు నడవడానికి కానీ చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడైతే వర్షాలు బాగా పడ్డాయి కదా. ఇక్కడ వచ్చేసరికి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చినాక పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళ అమ్మమ్మతో అయితే గేమ్ ఆడుతూ ఉన్నాడు. జాగ్రత్త చూడండి చూడండి గేమ్ అయితే ఆడుతూ ఉన్నాడు, కామెడీగా ఉంటుంది. ఓకేనండి, మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం stay tune. Thank you, bye bye. వీళ్ళ గేమ్ అయితే కంటిన్యూ అవుతుందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఓకేనా.
దేవుడికి అన్నం తినిపిస్తున్నా.
అన్నం తినిపిస్తున్నావా? దేంతో? క్రెయిన్తో. పడింది పడింది పడింది.
పడింది. ఆచి తూచి తీయాలా ఎప్పుడైనా.
ఆచి తూచి అంట పో.
పడేటట్టే ఉంది.
పడింది.
అమ్మ, భయపడ్డా. దక్కడింది.